స్టార్ట్ చేసినావా? Hi, hello, welcome back to the channel Karthik family vlog. ఈ రోజు మన కంటే చేసి మేమైతే రైలు పట్టాల మీద ఉన్నాం. అయితే ఇంజన్ కాడ అక్కడ కనిపిస్తుంది కదా, దాని లాస్ట్ బోగి అయితే ఎక్కి మీకు చూపించబోతున్నాం. ఇప్పుడైతే నేను కూడా ఇంతవరకు ఎప్పుడు ఎక్కలేదు, ఒకసారి ఎక్కి చూద్దాం. ఇప్పుడైతే అక్కడ మొక్కుతుంది నువ్వు అన్న. అక్కడైతే పని నడుస్తుంది, అందుకే మేము అటు సైడ్ పోతున్నాం. అక్కడ వీడియో తీయనిత్తలేరు, పని నడుస్తుంది అక్కడ.
పని నడుస్తుంది.
అక్కడ బండ్లు పోతున్నాయి, గేటు పడుతుంది అనుకుంటా ఆడ. పా, మనం లేట్ అవుతుంది. ఇప్పుడైతే పోతున్నాం. అసలు అన్న, దీని మీద ఏం నడవదు అనుకుంటా కదా?
నడుస్తుంది, ఎందుకు నడవది?
మరి అక్కడ ఎందుకు ఏదో పెట్టిర్రు బోర్డు?
అక్క నారా.
ఇది క్లోజ్ అయింది అనుకుంటా.
క్లోజ్ అయింది, క్లోజ్ అయింది.
అన్న, ఒకసారి గెలవా ఆ పక్కలకు?
పోదాం, పోదాం. ఒకసారి ఎక్కు మరి.
ఎక్కుతా మరి, బండి ఏం పోదా? పోదా?
ఏం పోదు.
అవును. నాకు భయం అవుతుంది అన్న.
ఏ, ఏం కాదు.
మరి నేను దుంకుతా మరి, నాకైతే తెలియదు.
ఏ, ఏం కాదు, ఏం కాదు.
మరి వీడియోలో ఇట్లా పట్టుకుపో.
నేను తీసుకోపోతా పా.
ఎవరు లేరుగా, ఎవరు తిట్టరుగా?
ఎవరు తిట్టారు, ఎవరు తిట్టారు?
అన్న, సౌండ్ వినిపిస్తుంది ఒకసారి, తుస్ అంటుంది.
తుస్సు అంటాందా? తుస్సు ఎందుకు అంటుంది అని అడుగు.
ఇది పట్టుకో. ఎట్లా ఎక్కువ అన్న, నాకు అందుతుందా అసలు? పొట్టోని చూద్దాం నాకు. నేను ఆడుతున్నా ఇక, నేను ఎట్లా ఎక్కాలి?
ఏ, ఎక్కకు.
పో, పా. అటు లాస్ట్ చూస్తుంది.
మా అన్న.
ఇప్పుడైతే కష్టం అవుతుంది ఎక్కాలంటే పొట్టోని. కష్టం అంత అయినాక ఎక్కువ. రెండే అత్తలేదుగా.
స్టార్ట్.
ఇది ఎక్కుదామా అన్న?
ఏది? గిదారా?
ఆ, ఎక్కుదాం పట్టు.
ఈసారి కంపల్సరీ ఎక్కుతావుగా?
ఏమో చూద్దాం.
ఆ, ఎక్కు మరి.
పట్టు.
ఎక్కత్తదా అసలు?
నాకు అందరికీ ఏం లేదే. ఓ అమ్మా. నా సౌండ్ నాకే రీసౌండ్ వస్తుంది.
వస్తుందిరా, ఇంజన్ కదా.
హలో.
Hello, hello.
నీకు ఎక్కత్తలే అన్న.
ఎక్కు.
ఎక్కత్తలే ఎట్లా?
ట్రై చేయి, ఎక్కు. చాలు దాది.
ఎక్కుతలే అన్న.
అది అయితలేదు కానీ. నీతోని కాదమ్మా, నీతోని ఏది కాదమ్మా.
చూద్దాం తప్ప.
తర్వాతనా?
ఏ, లాస్ట్ ఇంజన్ ఉందా అన్న అసలు ఇంతకు?
ఉంటుందన్న.
దీనికి ఇంజన్ లేదు, చూసినా నేను.
దానికి ఇంజన్ లేదా అన్న?
లేదు.
అయితే ఇంజను తీసుకుపోయేటప్పుడు పెడతారన్న, జాయింట్ చేస్తారు.
అవో, ఏమో హారన్ వినిపిస్తుంది.
మళ్ళీ వస్తుంది కావచ్చు ట్రైన్.
అరే, ట్రైన్ వస్తుంది, ఉరుకు, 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 ఉరుకు. అన్న, ఒకసారి గిదాన్ని ఎక్కడ ట్రై చేస్తా. ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
ఇది లాస్ట్ అండ్ ఫైనల్.
ఉన్నది దీనికి ఇగో.
అమ్మా, ఎక్కు, ఎక్కన్న.
అన్న, ఇవ్వలేమన్నా?
అన్న ఏమన్నారు అన్న? నువ్వు ఎక్కన్నా.
ఇయ్యా.
అన్న నాకు దిగచ్చు కదా.
ఎక్కి ఎక్కు, మొత్తం ఎక్కు.
అన్న నేను కూడా చెప్పు, మర్చిపోయినా నేను అసలు ఈ కంప్లైంట్ చేస్తాను.
ఎందుకు చేస్తాను?
ఎందుకు చేస్తానో నాకే తెలుస్తలేదు. వద్దు.
ఏ ఎక్కు ఎక్కు.
పెద్దమ్మ చూస్తే వద్దు.
ఇది సబ్స్క్రైబ్ చేస్తే కదా మీ వీడియో చేసేది.
పోనీ ఇద్దా అన్న, ఒకసారి ఎక్కి చూస్తున్నా.
మరి గూకు, నీ ఇష్టం.
అమ్మ.
అలా పెద్దమ్మ చూస్తుందని భయపడుతుందట. చూద్దాం ఎక్కుతాడా ఎక్కడా. ఇది ఛాలెంజ్ Palu నీకు, మొత్తం ఎక్కుతావా ఎక్కవా?
ఏటు మంచిగా ఉన్నది దిగు. ఇక కెమెరా చూపిస్తా. ఇదిగోండి గాయస్, ఇక్కడైతే ట్రైన్ ఘోరంగా ఉన్నది. అమ్మ తుసుమంటుంది, జరగడం దూకుతారే. పోదామా? Karthik అన్న ఎక్కుతుండు గాయస్. Karthik అన్నతో అవుతుంది అసలు ఇంతకు. ఆవా డర్రేక్యా ఎక్కు ఎక్కు, అటు ఎక్కు అటు ఎక్కు.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంజన్ లోపలికి ఎక్కినాం. ఇది ఇంజన్ కాదు, ఫస్ట్ ట్రాక్ లోపల ఉండే సెకండ్ బోగికి జాయింట్ చేసి ఉంటుంది. కావాలంటే మీకు
ఆ జాయింట్ చూపిస్తా ఆవులు మీకు.
మీకు మీకు క్లారిటీగా చూపిస్తా.
ఈ పైపు
అది స్టాప్ చేయాలి అప్పుడు.
పర్లేదు లేదు, స్టాప్ లేదు.
సో మా పాలే
నేను కూడా పొట్టి కనిపిస్తున్నాను. వ్యూ ఎంత మంచిగా ఉంది.
వ్యూ మంచిగా ఉంటుంది. ఇగో చూడండి గాయస్, రైలు పట్టాలంటే అందరు భయపడతారు కానీ సూసైడ్ పాయింట్స్ అన్నీ అంటారు కానీ ఇటు మాకే చూడండి ఇంత మంచిగా ఉన్నదా.
అటు అటు. అన్న
ఇగో ఇంత అనం ఉంటుంది ఇది స్టీరింగ్ కానీ ఇది అంతా. ఓ చూడండి, ఈ జాయింట్ చేయడానికి చాలా మెటల్ పడుతుంది.
అన్న దిగు, దిగు, అన్న టైం అవుతుంది, దిగు.
అగో అన్నీ చూడండి. మా అవో ట్రైన్ వస్తుందట, మా Palu గాడు చెప్పిండు.
ట్రైన్ వస్తుందా అన్న? ఒకసారి ఇట్లా చూపి ఒకసారి ఎంత మంచిగా ఉన్నదో వైర్లతో.
అమ్మా ఇగో చూడండి గాయస్, ట్రైన్ అనేది వైబు, ట్రైన్ వైబు ఇట్లుంటుంది.
పోదాంపా. వైబ్ ఉంది బే.
వైబు ఉంది బేబీ పాట పాడతాను మా Palu గాడు.
అన్న లాస్ట్ లే అన్న ఎట్లా ఇప్పుడు?
అసలు హారన్ ఎక్కడ వస్తుంది Palu?
ఏమో.
ఆ?
అన్న ఏందన్నా లాస్ట్ ఇంజన్ ఎక్కుదామని చెప్తా, దానికి లేనే లేదు.
అవునా అన్న?
ఇప్పుడు ఎట్లా?
దానికి ఉంటే ఎక్కుదాం, లేకపోతే లేదు.
అసలు మన ఇల్లు ఎక్కడ ఇంతకు?
మన ఇల్లు దాటి చైతన్యపూర్ కాలనీకి వచ్చినాం. ఇప్పుడు మళ్ళీ అట్లా తిరిగిపోవాలి. దా ఇక దా.
ఇంకా అదే చూస్తున్నా, అత్తాది అత్తాది అనుకున్నా మన ఇల్లు. అబ్బా ఫోన్ చూస్తున్నారు మా మామ అనుకుంటా.
అన్న, అక్కడ ట్రైన్ ఉంది కదా, మళ్ళీ వెనక వస్తుంది, గుద్దుకుంటే?
గుద్దుకోదన్న, ట్రాక్ మారుతుంది, లేకపోతే అక్కడనే ఆగుతుంది.
మరి అది ఎక్కేటప్పుడు చూస్తే మారింది, అటు పోతుంది.
అటు పోతుందా? అరే కరెక్ట్.
మెల్లగా పోతుంది, ఏంది ఇది?
కరెక్ట్ చెప్పినావు కదా. చెప్పు Palu, ఒకవేళ నువ్వు గింట ట్రైన్ డ్రైవర్ అయితే ఏం చేస్తావు చెప్పు Palu.
ట్రైన్ నడుపుతా.
ట్రైన్ నడుపుడు కాదు Palu.
ట్రాక్ ఎట్లా మారుతారన్న? అదే మారిందా?
లేదు, అక్కడ లివర్ పుల్ చేస్తారు.
లివర్ ఎక్కడ ఉంటుంది?
లివర్ అక్కడనే ఉంటుంది.
ఏ మనకి ఇక జెండా ఊపారు.
జెండా రూపాయి అయిన కాడ ఉంటుంది.
మళ్ళీ గిల్లకి ఎట్లా వచ్చింది? దీన్ని గుద్దితే?
దాని గుద్దది Palu, ఆ లాస్ట్ ట్రాక్లోకి పోతుంది.
నువ్వు నీకు అది తెలివి లేదన్నది. ఇక తిరుగుతుంది.
తిరుగుతుంది Palu, నువ్వు.
సరే, ఇది అక్కడనే ఆగితే?
అటు ఆగదు కదా, అట్లా క్రాస్కి ఎప్పుడే ఆగదు, స్ట్రైట్గానే ఆగుతుంది తప్ప.
ఎవరు చూడరా, పోదాం ఎక్కువ. నాకు భయం అవుతుంది, వాళ్ళ జెండా ఊపాయని ఉంటాడు అనుకుంటా.
ట్రైన్ పోయేటప్పుడు పట్టాలు తీద్దాం.
నిజమే.
మనం కనబడితే మనల్ని కొడతారేమో.
జూమ్ చేయి, జూమ్ చేయి. పోదాం పైగా, చాలు కానీ.
మాట్లాడు.
హలో, వాళ్ళు చూడుర్రి ఎట్లా ఆడుతుర్రు, చెరువులో చేపలు పడుతుర్రు అన్న. కదా, శరగాని సైకిల్ లెక్క ఉన్నదా?
ఏమన్నా? అవును.
కదా.
ఏడి చరణ్ ఏడి? ఒకసారి
ఏ అద్దులే మన ఓ ట్రైన్ పోతుంది రాడు.
ఆ ట్రైన్ కోసం మా పాలుగాడు అయితే యుద్ధం చేస్తాడు ఆ డబ్బాలు ఎక్కాలని. చూద్దాం.
అసలు అట్లా భయం
దయ్యం ఉన్నదా?
అలా ఎవరైనా ఉంటారు కదా, జెండా ఊపేటోడు, అదే భయం అవుతుంది.
గట్టిగా మాట్లాడు.
అలా జెండా ఊపేటాడు ఉంటాడు కదా, అదే భయం అవుతుంది.
అరే గట్టిగా మాట్లాడు.
ఏ వంశాలు చెప్పండి ఉంటాడు. అబ్బా, చెప్పరా.
నాకు కూడా తెలియదు Palu.
ఎక్కువ అనుకుంటున్నావు.
కన్ఫామా? అంత డేర్ చేస్తావా? కన్ఫామ్గా ఎక్కుతావా?
చూడన్నల్లా నా భయం అవుతుంది.
సరే ఓకే అన్న, చూడన్న వీడైతే ఎక్కుతాడట, చూద్దాం.
అసలు నువ్వు ఎక్కునే ఎక్కుతా.
నువ్వెక్కు.
అబ్బా అన్నా.
ఎట్లా అన్న?
లాస్ట్ దాకా తీసుకొచ్చి నేను బుద్ధను ఎన్నడూ ఎక్కుపో, ఇదే డిస్టెన్స్ ఎక్కుపోను.
స్టార్ట్. రైట్, అన్న అయితే ఎక్కుతుండు ధైర్యం చేసి. వీడియో స్టార్ట్ అయిందో లేదో తెలుస్తలేదు. తీసుకో అన్న ఒకసారి కెమెరా.
రైట్, మా పాలగాడు కూడా ఎక్కుతాడు. ఎవరైతే లేరు, కావాలంటే చూడండి. అరే Palu, ఆ లోపల ఏమేమి ఉన్నాయో చెప్పురా. అమ్మతోడు, అరే ఎవరైనా ఉన్నారా?
సౌండ్ వస్తుంది, త్వరగా రా, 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 రా.
అరే ఏం కాదురా, ఏం కాదురా. ఇగో ఇక్కడైతే టిఫిన్ బిటన్ అన్నీ చేస్తారు వాళ్ళు. అక్కడ వాటర్ బాటిల్ ఉంటుంది. ఇగో ఇది బ్యాక్స్.
బాయ్.
ఓ మావాడు ఎవరికో సవాల్ అమ్మేకు అని చెప్తాను.
వీళ్ళు ఏముంటుంది అన్న?
అలా సామాన్లు ఉంటాయి, వాళ్ళ బట్టలు ఉంటాయి.
తీద్దామా?
ఇగో ఇలా బట్టలు పెడతారు.
ఓ అమ్మ, భయపడ్డా.
ఇలా బట్టలు పెట్టి అయ్యా సామాన్లు అన్నీ పెట్టుకుంటారు. ఈడ టిఫిన్, ఇగో ఇంజను ట్రాన్స్ఫార్మ్ అవుతుంది.
ట్రైన్ పోదాం. మాంస షాపులు ఉన్నారన్న చెప్తారేమో భయం అవుతుంది. ఇటు కూడా ఉంది.
ఇగో ఇటు కూడా ఒకటి ఉంటుంది. అంటే ఇద్దరు ప్యాసింజర్లు ఉంటారు.
పట్టు పట్టు నాకు తెలియదు, భయం అవుతుంది నాకు. అలాగే వీళ్ళు ఏమొస్తాయో.
ఇగో ఇవి ఆ?
హలో గాయస్, ఇప్పుడైతే యోగిలు పొక్కలేదు ఉన్నాయి.
ఆగా. స్టార్ట్ చేయి, స్టార్ట్.
చేసిన.
రైట్, ఇదైతే ఇగో ఈ పెట్టెల బట్టలు ఉంటాయని చెప్పేసిన ఆల్రెడీ.
ఇక పోదాం పా. ఏందన్నా నువ్వు?
భయపెట్టకు, భయపడకు, భయపడకు. ఎందుకంటే ఇది అమ్మతుడు అసలు వ్యూ చూడు ఫ్రెండ్స్, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఉన్నది. ఇక్కడ నుంచి చూస్తే ఓ
అన్న ఒకసారి దిగ చూడు. అమ్మో, డ్రైవర్ చూస్తే.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటుంది ట్రైన్ ఒక.
అన్న, నాకు అడుగు ఉన్నారు, ఉన్నారు, దిగ, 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 దిగ.
ఓ వాడెవడో మందు సిట్టింగ్ చేస్తాళ్ళు.
ఏ దా నువ్వు.
ఓ అరే కెమెరాలో కనబడతలేదురా.
ఇట్లా ముందు.
దీని నుంచి
అద్దులే, అద్దుదాయి, అద్దుదా నువ్వు బాగా ఇక్కడ చేయకు.
మందు సిట్టింగ్ చేస్తాళ్ళు. మా వాడు పాలగాడు భయపడతాడు. రైట్ రైట్ ఫ్రెండ్స్, అయ్యో చెప్పి ఇక. రైట్.
రైట్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఈరోజు వీడియో మీకు ఒకవేళ నచ్చి ఉంటే like, share and subscribe friends. ఎక్కడైతే బాగా risk చేసినాం. ఒకసారి అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఏమైనా కనిపిస్తుందా అని. అంతేగా, బాయ్. దాన్న అన్నయ్య నువ్వు కూడా చెప్పు.
Thank you friends. ఈ వీడియో ఏంటో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మేమైతే చాలా డేంజర్ చేసి ఈ ట్రైన్ ఇంజన్ మా పాలన కోరిక మేరకు ఇదంతా చూపించినాం. ఇగో ఆ పట్టాలు ఎక్కినాం, అదన్నీ ఎక్కినాం, అదంతా తిరిగినాం కదా. మీకు ఈ వీడియో గింట నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే ప్లీజ్ చేసుకోండి. మీకోసం ఇలాంటి వీడియోలు చాలా తీస్తాం, చాలా చాలా తీస్తాం. కావాలంటే మీరు కామెంట్ రూపంలో మీకు ఏం కావాలో అది చెప్పండి, అది కంపల్సరీ తీసి చూపిస్తాం.